కేసీఆర్ వద్దకు kavitha, చిన్న కుమారుడితో కలిసి ఫామ్ హౌస్కు, ఉన్నత చదువు చదువులకు అమెరికా వెళ్తున్న ఆర్య, మనుమడిని మాత్రమే లోపలికి తీసుకెళ్లిన కేసీఆర్ సతీమణి శోభ, మనుమడిని ఆశీర్వ ఆశీర్వదించిన కేసీఆర్, బయట నుంచే తండ్రికి kavitha నమస్కారం. అంటే దీన్ని బట్టి ఏడికి పోతుంది kavitha వ్యవస్థ అంటే కంప్లీట్గా
ఆ! ఆ! హ్మ్.
రెడ్ చేంజ్ ఏడికి పోతుందో కానీ మొత్తం మీద kavitha ఏం చేసిండు, ఈ kavitha కొడుకును మాత్రమే లోపలికి ఎంట్రీ చేసిండు. kavitha కొడుకును మాత్రమే లోపలికి ఎంట్రీ అంటున్నారు.
అల్ kavitha వాళ్ళ అమ్మ తీసుకెళ్ళిందట కేసీఆర్ దగ్గరికి.
kavitha kavitha kavithaకు మాత్రం అసలు కేసీఆర్ బయట నుంచే బాయ్ బాయ్ చెప్పిండంట. kavitha కేసీఆర్ kavitha కేసీఆర్ బంధం ఇక తెగిపోయింది అనుకోవచ్చు, ముక్కలు అయిపోతున్నట్టు తెలుస్తూ ఉంది.
మొఖమన్నా చూసిండో చూడలేడో మరి ఆడికి పోయి. ఆ!
ఇక్కడ మరి కేటీఆర్దే ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. కేటీఆర్కే ఇంటూ బా టిక్ మార్క్ కొడుతున్నారు, kavithaకు మాత్రం కంప్లీట్గా ఇంటూ మార్కే కొడుతున్నారు కేసీఆర్ అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే brs పార్టీ చాలా డ్యామేజ్ జరిగింది కే kavitha వల్ల, మళ్ళీ నీ వల్ల చాలా డ్యామేజ్ జరిగింది, మళ్ళీ నువ్వు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు అన్నట్టే కనిపిస్తూ ఉన్నది. ఇక ఏంటంటే అక్కడ దాకా ఫామ్ హౌస్ దాకా వచ్చింది కాబట్టి మరీ బయటికి పంపిస్తే బాగోదు కదా అని ఏకంగా ఆ పిల్లగాడిని మాత్రం లోపల తీసుకుపోయినాడు. ఆల్రెడీ పెద్ద కొడుకు అమెరికాలో చదువుతుండు, మళ్ళీ చిన్న కొడుకు కూడా అమెరికాలో వేస్తుండు.
చిన్న కొడుకు.
ఇక డబ్బున్న పిల్లలేమో టెన్త్ క్లాస్ కాగానే పోయి అమెరికాలో పడతారు.
అసలు ఏ ఆ!
డబ్బున్న పిల్లలు వాడు సంవత్సరం రెండు సంవత్సరాలు చదవంగానే వాడికి ఆ స్లాంగ్ మీద ఇంగ్లీష్ మీద పట్టు వస్తుంది, అనార్కలంగా మాట్లాడగలుగుతారు. ఇక మన పేద బిడ్డలేమో చదువుకోవాలంటే ఆనా నానా ఇబ్బందులు పడాలి మనోళ్ళు.
హ్మ్. కనీసం రూమ్‌లో దిక్కులేవాయే.
సో భేటీ నేపథ్యంలో నిజంగానే కల్వకుంట్ల kavitha కేసీఆర్తో భేటీ అయిన తర్వాత ఎందుకు బిడ్డ ఇట్లా చేస్తున్నావని సుదీర్ఘంగా మాట్లాడతారేమో అనుకున్నారు అందరూ.
తాగడానికి నీళ్ళు దిక్కులేవు. హ్మ్. అవును.
కానీ జస్ట్ ఆమెను ఆడనే పెట్టి ఆయన కొడుకును మాత్రం లోపల తీసుకుపోయింది, ఆశీర్వదించి మళ్ళీ పంపించిండు. బయట నుంచే కేసీఆర్ టాటా చెప్పిండని రాసిండు. మరి అది కూడా చెప్పిండ్లా చెప్పలేదా, లేదంటే గేట్ గేట్ బయటనే ఉంచిండ్లా తెలియదు.
ఆ!
కేసీఆర్ మొండోడు వాస్తవంగా, కొడుకైనా బిడ్డైనా ఎవరైనా రాజకీయంగా అందరు సమానులే అనుకుంటారు. ఇక మరి మరి kavithaను కల్వకుంట్ల kavithaను ఎందుకు brs నుంచి సస్పెండ్ చేయట్లేదు మీరు? ఇప్పుడు brs పార్టీ ఎమ్మెల్సీ కదా ఆమె, మరి brs పార్టీ ఎమ్మెల్సీ అయినప్పుడు మీరు ఎందుకు సస్పెండ్ చేయట్లేదు?
brs వ్యతిరేకంగా పోతా ఉన్నది.
ఇక రాజాసింగ్ రాజాసింగ్ భారతీయ జనతా పార్టీ పైన విమర్శలు ఎక్కువ పెట్టడంతోనే మొత్తం సభ్యత్వానికి కథం పట్టించిండ్రు.
మొత్తానికి వ్యతిరేకంగా పోతుంది. హ్మ్.